ఆలోకయే శ్రీ బాలకృష్ణ.
శ్రీకృష్ణశరణం మమ. దేవాంగనలు బాలకృష్ణ కీర్తిస్తున్నటువంటి దివ్యస్థుతి. ఆలోకయే శ్రీ బాలకృష్ణం సఖీ ఆనంద సుందర తాండవ కృష్ణం వంశనాద వినోద సుందర కృష్ణం పరమహంసకుల శంసిత చరిత కృష్ణం గోవత్స బృంద పాలక కృష్ణం కృత గోపికాజాల ఖేళన కృష్ణం నంద సునందాది వందిత కృష్ణం శ్రీ నారాయణ తీర్థ వరద కృష్ణం. గోవత్స బృంద పాలక కృష్ణం, ఆవుదూడల యొక్క సమూహాన్ని పాలించే కృష్ణుని చూడు ఓ దేవకాంతలారా. కృత గోపికాజాల ఖేళన కృష్ణం, ఆ గోపికా సమూహంతో ఆడుకుంటున్న కృష్ణుని చూడండి. అక్కడ గోపకాంతలదు ఏ విధంగా ఆడిస్తే అలా ఆడుతున్నట్టు ఆ బాలకృష్ణుడు. అంటే భక్తులు ఎలా ఆడిస్తే అలా ఆడుతూ భక్తులతో కలిసి ఆడుకుంటున్నటువంటి ఆ భగవాన్ని చూడండి. నంద సునందాది వందిత కృష్ణం, నందుడు సునందుడు మొదలైనటువంటి వారి చేత నమస్కరింపబడుతున్న కృష్ణుడు. ఈ మాటలో ఒక చక్కని భావాన్ని ధ్వనింపజేశారు నారాయణ తీర్థులు. ఇక్కడ నంద, ఉపసుంద, సునంద ఇత్యాదులందరూ కూడా ఆ గోపకుల్లో ఉన్నటువంటి కొందరి పేర్లు ఇవి. వారందరి చేత నమస్కరింపబడుతున్నవాడు అని ఒక భావం. శ్రీ నారాయణ తీర్థ వరద కృష్ణం, నారాయణ తీర్థుడు అని పేరు కలిగిన భక్తునికి వరములిచ్చువాడు అని ఇక్కడ తన నామాన్ని చెప్పుకుని తనను అనుగ్రహించే కృష్ణుడు అని అన్వయించుకున్నారు నారాయణ తీర్థుల వారు. ఇలా వస్తున్నటువంటి స్వామి యొక్క స్వరూపాన్ని చక్కని మరొక శ్లోకంలో అనుసంధానం చేస్తున్నారు. నందసూనురత గోపసూనుభిః మండితేందువదన శనైశనైః ఖ్యాపయన్నఖిల దీన బంధుతాం వత్సపాలన విధౌ సదీక్షితః. నందసూను అంటే నందకుమారుడైన కృష్ణ పరమాత్మ, గోపసూనుభిః ఇతర గోపకుల యొక్క పుత్రులతో అనగా గోప బాలకులతో, ఇతను బాలుడు వారు బాలురే, వాళ్ళతో కలిసి వస్తున్నట్ట. పైగా ఆ ముఖమంతా చిరునవ్వుతో ప్రకాశిస్తున్నది, అసలే అందమైన వదనము చిరునవ్వుతో మరింత అందంగా ఉన్నది. శనైహి శనైహి నెమ్మది నెమ్మదిగా వస్తూ ఉన్నట్ట. పైగా దూడలను తోలుతూ వస్తున్నాడు. ఈ దూడల్ని పాలించుతూ రావడం ఎలా కనబడుతున్నది అంటే ఖ్యాపయన్ నఖిల దీన బంధుతాం, దీనులందరినీ వాత్సల్యంతో నేను కాపాడుతాను, వాళ్ళని పాలిస్తాను, వాళ్ళని నడిపిస్తాను అని చెప్పడం కోసమే దూడల్ని తోలుతూ వస్తున్నట్ట. ఈ దూడలను తోలేటప్పుడు దీనులైన భక్తుల్ని పాలించేవాడని నేను అనే భావం కనబడుతూ ఉన్నది అంటున్నారు నారాయణ తీర్థుల వారు. వత్స అనే నామానికి దూడ అని అర్థం. అలాగే భగవంతుడు భక్తుల పట్ల చూపించే దయకి వాత్సల్యము అని అర్థం ఉన్నది. కనుక వత్సలైన దూడల్ని తోలుతున్నటువంటి లీలలో భక్తుల పాలిట వాత్సల్య భావాన్ని చూపిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. లీలలో ఉన్నటువంటి అంశం ఏమిటి అంటే అక్కడ గోపకుల యొక్క ప్రధానమైన వృత్తి గోపాలన అనేది. పెద్దవాళ్ళందరూ కూడా ఆవుల్ని పాలిస్తూ ఉంటే ఆ కులాల్లో పుట్టినటువంటి వారికి చిన్నతనం నుంచే అందులో శిక్షణ ఇప్పిస్తున్నారు. అందుకు చిన్నపిల్లలైనటువంటి గోపబాలకులందరూ కూడా గోవుల యొక్క సంతానమైన లేగలను తోలుతున్నారట. అవి చిన్నవి, వీళ్ళు పిల్లలే. అందుకు ఆవుల యొక్క సంతానాన్ని గోపాలకుల యొక్క సంతానం మేతకు తీసుకువెళుతూ ఉన్నది. అంటే ఇది ఒక విధంగా వాళ్ళకి శిక్షణ. వీళ్ళందరూ కలిసి ఆడుకోవడానికి అవకాశం ఉన్నది. తమ వృత్తిలో తాము బాల్యం నుంచే శిక్షణ పొందుతూ ఉన్నారు. ఆ విధంగా ఇక్కడ గోప బాలకులతో కలిసి లేగల్ని తోలుతూ వెళుతున్నాడు. వత్సపాలన విధౌ సదీక్షిత, చక్కటి మాట. వత్సపాలన అనేటువంటి విధి యందు దీక్షితుడయ్యేట కృష్ణ పరమాత్మ. ఇంతవరకు ఆడుకోవడం, మన్ను తిని విశ్వరూపం చూపించడం, వెన్న దొంగిలించడం, ఈ లీలలన్నీ అయిపోయాయి. ఇప్పుడు చూపిస్తున్న లీల అంతా కూడా లేగల్ని తోలుతున్నప్పటి లీలలు. ఇవన్నీ కూడా అనేక లీలలు ఇక్కడ ఉంటాయి. కానీ అన్ని లీలల్లో నేపథ్యం మాత్రం లేగల్ని తోలుతున్నటువంటి కృష్ణ స్వరూపమే ఇందులో ఉన్నది ప్రధానం. అందుకు ఆ వయస్సులో ఆ పని చేస్తున్నప్పుడు జరిగిన లీలలే ఇందులో వ్యక్తీకరిస్తున్నారు కనుక దీక్షితుడయ్యేట. ఎందులో అంటే వత్సపాలన విధౌ, దూడల్ని పాలించడం అనే పని యందు దీక్షని బూనినవాడు. దీక్ష అంటే పట్టుదల, నియమంగా అదే చేసేటప్పుడు దీక్ష అంట. అయితే ఈయన ఎప్పుడు కూడా భక్తుల్ని రక్షించడంలో దీక్షితుడు స్వామి. ఎప్పుడు నేను భక్తుల్ని కాపాడుతాను అని దానిలో పట్టుదలగా ఉంటాడట. ఒక వ్రతంలాగా ఒక దీక్షలాగా భక్తుల్ని పాలించడం భగవాన్ యొక్క నియమం. దీనుల పాలిటి బాంధవుడు. దీనులు అంటే దిగాలుగా ఉన్నవారు ఎప్పుడు ఏడ్చేవని అర్థం తీసుకోకూడదు. దీనులు అంటే అహంకారాన్ని విడిచి ఆశ్రయించిన వారు అని అర్థం. తమ యొక్క అహాల్ని విడిచిపెట్టి పరమాత్మను ఆశ్రయించిన వారు దీనులు. ఆ దీనుల పాటి బంధువతడు. ఆ బాంధవ్యం చేతనే అపరిమితమైన దయ కలిగిన స్వామి ఈ లీలలు చేస్తున్నాడు. అసౌ ఖలు, అసౌ అనే మాట ప్రత్యక్ష స్వరూపంలో చూపిస్తారు. అసౌ ఖలు, ఇదిగిదిగో చూడు అంటే దేవకాంతలు కదా అనుకుంటున్నారు పైనుంచి. ఇదిగో ఈ భగవానుడు ఇక్కడ కృష్ణస్థ భగవాన్ స్వయం కనుక భగవాన్ అనే మాట వేశారు. తనను ఆశ్రయించిన భక్తులకి అన్ని సంతాపాలు పోగొట్టడంలో నేర్పరి అయినవాడు, అందుకే ప్రవీణ అనే శబ్దం వేశారు. ఆ ప్రవీణుడైన వాడు ఆ ప్రవీణత ఎలా చూపించాడు? గోపకుమారుడిగా రావడంలోనే చూపించాడు. లేకపోతే ఈయన భూమాక్షుడు కదా, అనగా సర్వవ్యాపకుడై నిరాకారుడై నిర్గుణుడై నిరంజనుడైన సర్వశక్తిమంతుడైన పరమాత్మ కదా. అలాంటి పరమాత్మ పరిగృహీత గోపకుమార భావ, గోపకుమార భావంలో దిగివచ్చాడు. ఒక గోపకుమారుడిగా కనబడుతున్నాడు. ఇప్పుడు ఆ చేతిలో పట్టుకున్నది ఏమిటంటే వేణు విషాణ నినాద విశేషై. ఇక్కడ స్వామి చేయబోతున్న పనులు, పట్టుకున్న వస్తువులు ఇవన్నీ కూడా సకల జనుల సంతాపాన్ని, అది సకల భక్తజనుల సంతాపాన్ని పోగొట్టేటటువంటి దయామయమైన కరుణ ప్రకటనని చేస్తున్నటువంటి లీల గనక ఆ లీలలో ఆ చేతిలో పట్టుకున్నవి వేణు విషాణ నినాద విశేషై. వేణువు అంటే మురళి, విషాణం అంటే కొమ్ము, కొమ్ము బూరాలు పట్టుకున్నట్టు వాళ్ళు. ఇక్కడ కృష్ణ పరమాత్మ ఇతర గోపకుమారుల వలె పట్టుకున్నప్పటికీ ఆయన కొమ్ము బూరాకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఈ కొమ్ము బూరాతోనూ వేణువుతోనూ ధ్వనులు చేస్తున్నాడు. ఈయన ధ్వనులు చేయగానే అక్కడెక్కడో ఉన్న గోవులు లేగలని పరిగెత్తుకొచ్చాడు కృష్ణుని వద్దకు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.